నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో పౌష్టికాహార మాసోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న సిడిపిఓ రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో పాత సిపిఐ కాలనీలో గల ఈద్గా వీధి అంగన్వాడీ సెంటర్లో గురువారం అంగన్వాడీ కార్యకర్త డి గౌసి ఆధ్వర్యంలో పౌష్టికాహార మాసోత్సవాల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐసిడిఎస్ సిడిపిఓ ఢిల్లీశ్వరి, సూపర్వైజర్ నాగేశ్వరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఐసిడిఎస్ సిడిపిఓ ఢిల్లీశ్వరి విద్యార్థులు మరియు గర్భవతులతో మాట్లాడుతూ విద్యార్థులకు, గర్భవతులకు పౌష్టికాహారంతోనే సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పౌష్టికాహారం తీసుకోవాలని సూచించారు. పౌష్టికాహారంతోనే రక్తహీనత కూడా దూరమవుతుందని తెలిపారు. అలాగే ప్రతి ఒక్కరూ సమతుల్య ఆహారం తీసుకోవాలన్నారు. ఆహారం పట్ల తగు జాగ్రత్తలు పాటించాలని చెప్పారు. చేతులు శుభ్రంగా కడుక్కున్న తర్వాతే ఆహారం తీసుకోవాలని సూచించారు. మనం రోజు తీసుకునే ఆహారంలో ఆకుకూరలు, కాయగూరలు ఖచ్చితంగా తీసుకోవాలన్నారు. అనంతరం గర్భవతులకు సీమంత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సిడిపిఓ ఢిల్లీశ్వరి, సూపర్వైజర్ నాగేశ్వరి, అంగన్వాడీ కార్యకర్త డి గౌసియా, ఆశా వర్కర్ పుష్పలత మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
కాబట్టి ఆ జబ్బులు మనకి అటాక్ అవుతున్నాయి. అది అటాక్ అవ్వకుండా ఉండాలి అంటే మనం తినాల్సింది మంచి ఆహారం. మంచి ఆహారం అంటే ఏంటి? గుత్తి టౌను రోడ్డు మీద పానీపూరి ఉంటుంది, రోడ్డు మీద చికెన్ పకోడా ఉంటుంది, రోడ్డు మీద గోబీ ఉంటుంది, రోడ్డు మీద ఫ్రైడ్ రైస్ ఉంటుంది, రోడ్డు మీద అన్నీ ఉంటాయి. నిజంగా పానీపూరి బండి కానీ గోబీ బండి ఎక్కడ ఉంటాయి? ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా మీరు? ఈసారి నేను అబ్జర్వ్ చేయండి, ఎక్కడ ఉంటాయి చెప్పాలా? కాలువ పక్కనే ఉంటాయి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి, అవి ఎక్కడ ఉంటాయి? మురికి కాలువ పక్కనే ఉంటాయి. అస్సలు పట్టించుకుంటామా? బా ఏముందిరా నాయన, బా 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 పానీపూరి నోట్లు వేస్తుంటే దిగిపోతుంది అనుకుంటాం, బా చికెన్ పకోడీ బాగుంది, బా నోట్లు వేస్తుంటే కరిగిపోతుంది అనుకుంటాం. వాడు నూనె ఏం నూనె వేసాడో తెలీదు. ఆ నూనె ఎప్పుడు కూడా మనం మరగబెట్టిన తర్వాత పదే పదే మరగబెడితే ఎప్పుడు నూనె మంచిది కాదు. మనం నూనె వండుకుంటాం కదా, ఒక్కసారి అయితే నో ప్రాబ్లం. కానీ దాన్ని ఇప్పుడు మనం ఏదైనా ఫ్రై చేస్తాం, పప్పలు చేస్తాం, చేసుకుంటాం కదా, పూరీలో ఏవో చేసుకుంటాం. దాన్ని ఒక్కసారి మరగబెట్టి మనం పక్కన పెడతాం, మళ్ళీ అదే దాంట్లో మళ్ళీ చేస్తాం. అలా మరిగే మరిగే నూనె మంచి నూనె కాదు, అది ఒంటికి నష్టమే. ఇప్పుడు చాలా మంది నాన్ వెజ్ చేసినప్పుడు వాడి మళ్ళీ ఉంచుకొని మళ్ళీ వెజ్ వాడుతుంటారు. అది మనకు తగ్గట్టు వాడేసేయాలి తప్ప దాన్ని ఎక్కువ రోజులు ఉంచి మళ్ళీ మరగబెట్టకూడదు. ఇప్పుడు బయట వండుతున్న వంటలన్నీ ఎలా ఉంటాయి తెలుసా? నూనె మరిగి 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 అడ్డు కింద మడుగులో కూడా మరిగేసి వస్తుంది.
అర్థమవుతుందా? కాబట్టి ఏంటి అంటే ఇలాంటి కారణాలు ఏంటంటే మెయిన్ ఏంటి, ఒక కానుపుకు అప్పుడే ఆడవాళ్ళు ఏమవుతున్నారు, ఇంకా అయిపోయి ఇంకా జీవితం చాలు నాయన, ఇంకా వద్దు ఈ జీవితం అనే స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. దానికి కారణం ఏంటి అంటే మన శరీరంలో ఏమవుతుందంటే శక్తి అనేది తగ్గిపోతుంది. ఒకప్పుడు అదే తిండి తినేవాళ్ళు, మనకన్నా తక్కువ తినేది తినేవాళ్ళు. వాళ్ళేంటి ఎంతసేపు రాగి ముద్ద అన్నమే తినేవాళ్ళు. అన్నం పండి వరి పండించే వాళ్ళందరూ మూడు పూటలు కూడా అన్నమే తినేవాళ్ళు. కానీ వాళ్ళు దాన్ని అరిగించేవాళ్ళు లేదా? మరి వాళ్ళు తినేది కరెక్ట్గా మంచి ఫుడ్డా కాదా? ఎందుకంటే అప్పుడు వాడిన దాంట్లో ఎరువులు లేవు. మనం చిన్నప్పుడు, మీ చిన్నప్పుడైనా మేము చిన్నప్పుడు ఒకలాగా ఉండేది, మీరు చిన్నప్పుడు ఇంకొకలా ఉండేది. అప్పుడు ఏంటి, పండిన పంటలు అనేది ఎరువు వాడేవాళ్ళు కాదు. ఎరువు అంటే ఏంటి, న్యాచురల్గా ఆవు పేడ, ఈ మేకలు మందలు వేసేసి అవే వాడేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతిదీ విత్తనం వేసి నుంచి కదా అది పండి తినంత వరకు ప్రతిదీ మందుతోనే చేస్తాం, చేస్తున్నామా లేదా? మరి అప్పుడు తినే తిండికి ఇప్పుడు తినే తిండి తేడా ఏంటంటే, అప్పుడు ఏమి తిన్నా కూడా తిండిలో సారం ఉండేది. ఇప్పుడు ఏమి తిన్నా మీరు మటన్ తింటున్నారు, చికెన్ తింటున్నారు. ఇప్పుడు చికెన్ మీరు నా మామూలు కోడి తింటారు కదా, ఆ కోడి చిన్న అయినప్పుడు దానికి ఒక ఇంజక్షన్ వేస్తారు, ఏమవుద్ది, లావు రావాలని. ఆ కోడి నెల రోజులు కోడే ఉంటది, కానీ మనం చూడడానికి ఎలా ఉంటుంది, అది లావు ఉంటుంది. అది ఎందుకు అలాగ అయిందంటే ఆ ఇంజక్షన్ చేసేస్తున్నారు దానికి. మనమేమనుకుంటాం ఇంకా ఆ నాటుకోడి ఎప్పుడు తినదా నాయన, అరగంట సేపు కుక్క అదేంటి కుక్కర్లో పెట్టాలి, లేదంటే దాని గంట సేపు గ్యాస్ వేస్ట్, నమిలితే కళ్ళు నోరు పోతాయని అవి తినం.
పిల్లల్ని బయట కూర్చోబెట్టుకో.
డబ్బులు కూడా కొంచెం ఎక్కువే. ఏం తింటాం ఇక్కడ, ఇదిగో అంగడికి వెళ్ళగా పది నిమిషాలు చికెన్, ఆ పది నిమిషాలు.
ఈడ ఈడ కూర్చోబెట్టుకో.